హాయ్ అండి, welcome to Ammu creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మహాశివరాత్రి కదా, మేమైతే తిరునాళ్ళకు వచ్చామండి, నీలాద్రిశ్వర ఆలయంకి. ఎందుకంటే ఇక్కడికైతే మాకు దగ్గరలో ఉంటుంది, బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయండి. అందుకే ఇక్కడికే వస్తాము మేము ఎక్కువ. చూడండి, జనాలు అయితే ఫుల్గా ఉంటారండి. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా రష్ ఉంటుంది ఫుల్గా. మేము ముందుగా అయితే కోనేరు దగ్గరకు వచ్చాము. కోనేరులో కాళ్ళు కడుక్కొని నెత్తి మీద నీళ్లు చల్లేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాము దర్శనానికి. ఇప్పుడు ఇంకా దర్శనం టికెట్ అయితే 10 రూపీస్ తీసుకున్నామండి. 10 రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఫుల్గా ఉన్నారు జనాలు. ఈ క్యూ లైన్లో అయితే చాలామంది ఉన్నారండి జనాలు. చూడండి, ఫుల్ రష్గా ఉంది. లోపలికి వెళ్ళి బయటికి రావడానికి, దర్శనం చేసుకొని బయటికి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. లోపలికి వెళ్ళడానికి వెళ్తున్నామండి ఇప్పుడు. ఇక్కడ దర్శనం చేసుకున్నాము, ఇంకా బయటికి వచ్చేస్తాము. ఇక్కడ కొబ్బరికాయలు అవన్నీ కొట్టేసి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ లడ్డు ప్రసాదాలు అమ్ముతున్నారండి. ఇంకా బయటికి అయితే వెళ్ళిపోతున్నామండి ఇప్పుడు. చూడండి, ఇలా వెళ్ళిపోవాలి లోపల నుంచి, ఇంకా బయటికి వెళ్ళాలి అంటే దారి అక్కడ కనిపిస్తుంది కదా, అది కళ్యాణం చేస్తారు కదా, అది మండపం అండి. ఇప్పుడు దేవుడి కళ్యాణం చేస్తారు అక్కడే. ఈ బుడ్డోడైతే చాలా బాగున్నాడు, అందుకే నేను తీసానండి. ఇక్కడ ఏంటి అందరూ వెతుకుతున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ రుద్రాక్షలు వెతుకుతున్నారండి. రుద్రాభిషేకం చేస్తారు ఇక్కడ, అవే వెతుకుతున్నారు అందరూ. మేము కూడా వెతికాము, మాకు కూడా ఒక 5 దొరికాయి, తీసుకున్నాము. ఇదే అండి మండపము. మా మౌని అయితే అటు ఇటు తిరుగుతుంది. వీడియో తీస్తున్నాను కూడా తనకు తెలియదు. చూడండి, అలా కూర్చుంది వెళ్ళి. ఇంకా మేమైతే అక్కడి నుంచి కూడా వచ్చేస్తున్నాము మండపం దగ్గర నుంచి. ఇంక ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది గుడికి ఎదురుగా. దీన్ని కూడా దర్శనం చేసుకొని ఇంకా మేము దీన్ని కూడా దర్శనం చేసుకోవడానికి వచ్చాము. దీన్ని కూడా దర్శనం చేసుకున్న తర్వాత అటు సైడు గేమ్స్ ఉన్నాయండి, అంటే జెయింట్ వీలు, బ్రేక్ డ్యాన్సు ఇలాంటివన్నీ. అక్కడికి వెళ్దామని మేము ఫిక్స్ అయిపోయాము. వెళ్దామంటే వెళ్దాం అంతే, వచ్చాం. చూడండి, ఇవే పిల్లలు ఆడుకోవడానికి అన్నీ చాలా బాగున్నాయి. ఇది బ్రేక్ డ్యాన్స్ అండి. బ్రేక్ డ్యాన్స్ చేపిస్తుందంట ఇందులో కూర్చుంటే. ఎలా చేస్తుందో కూడా తర్వాత చూపిస్తాను చూడండి. మేమైతే చూస్తున్నాము. ఎక్కే సాహసం అయితే మేము చేయమండి. ఇది జెయింట్ వీల్ అండి. పైకి వెళ్ళి కిందికి రావాలి అంటే గట్స్ ఉండాలి కదా, మాకైతే గట్స్ లేవండి. ఎక్కాలని కోరిక అయితే మాత్రం ఉంది ఎప్పటి నుంచో. మేమైతే అంత సాహసం చేయలేమండి అసలు. ఎందుకో దాన్ని చూస్తే భయమేస్తుంది, ఎక్కాలనిపించినా కానీ ఎక్కలేము. చూడండి, ఇది బ్రేక్ డ్యాన్స్ చేపిస్తుంది, ఎలా తిరుగుతుందో చూడండి అసలు.
నిజంగానే బ్రేక్ డ్యాన్స్ చేసినట్టుంది. ఇంకా అక్కడ నుంచి మేమైతే షాపింగ్ చేద్దామని ఇలా వచ్చాము. మా అక్క వాళ్ళైతే ఏదో తీసుకుంటున్నారండి. నేనైతే ఏం తీసుకోలేదండి. ఎందుకు అంటే నాకు అంత పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. వాళ్ళైతే చూస్తున్నారు కదా అని నేను కూడా అలానే చూస్తున్నాను.
మనమేమీ కొనటానికి రాలేదని మనకి తప్ప ఇంకెవ్వరికి తెలియకూడదు. అందుకే నీ మొహం ఎక్స్ప్రెషన్ పవర్ఫుల్ గా ఉండాలి. ఇటు తిరుగు.